నమస్కారం, welcome to news local. మూడు పర్యాయాలు మండపేట పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా సేవలందించిన దివంగత బండారు రామచంద్రరావుకి పట్టణ కాపు అభ్యుదయ సంఘం నాయకులు అతని చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిన్నూరి సాయిబాబా మాట్లాడుతూ పట్టణంలో బండారు ప్రముఖ వ్యాపారిగా దినదినాభివృద్ధి చెందారని అన్నారు. దివంగత తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు వివిఎస్ఎస్ చౌదరి, వల్లూరు నారాయణరావులతో సత్సంబంధాలు కలిగిన బండారు రామచంద్రరావు ప్రస్తుత ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావుతోనూ విడదీయరాని సంబంధం ఉందని వివరించారు. పట్టణ కాపు అభ్యుదయ సంఘం నాయకులుగా, హోటల్స్ సంక్షేమం సంఘం నాయకునిగా విశేష సేవలందించిన రామచంద్రరావు ఆత్మకు శాంతి చేకూరాలని కోరారు. ఈ కార్యక్రమంలో మెండు బాపిరాజు, వాదా ప్రసాదరావు, పడాల పోస, దోలం నాగు తదితరులు పాల్గొన్నారు.
కోనసీమ నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం పెట్టుకుని దినదిన అభివృద్ధి చెంది మంచి స్థాయికి వచ్చి మరి పెద్దబాబు గారి తండ్రి సుబ్బారావు గారు కలప సెంటర్ హోటల్ పెట్టి, అలాగే మరి రామకృష్ణ విలాస్ అని చెప్పేసి లాడ్జి కూడా రన్ చేశారు పెద్దబాబు గారు. అలాగే మూడు పర్యాలు పట్టణ tdp ప్రెసిడెంట్గా చేసి, అధ్యక్షుడిగా చేసి, కాపు సంఘానికి కోశాధికారిగా కూడా చేసి ఆయన అలాగే హోటల్స్ యూనియన్ కూడా సెక్రటరీగా చేశారు. మరి ఈయన మండపేట పట్టణంలో ప్రజలందరూ కూడా సుపరిచితంగా మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకుని అందరికీ కూడా తలనాయకులుగా ఉండేవారు. మరి వివిఎస్ చౌదరి గారితో, అలాగే వల్లూరు నారాయణరావు గారితో, అందరితో కూడా, జోగేశ్వరరావుతో కూడా అందరితో కూడా సన్నిహితంగా ఉండి tdp లో ఉండి మరి కాపులకి, కాపు సంఘానికి కూడా మంచి సహకారంగా ఉండి మరి అందరూ కూడా మర్చిపోలేని వ్యక్తి అని పేరు తెచ్చుకున్నారు. మరి ఆయన ఇవాళ మన మధ్యలో లేకపోవడం మన అందరం కూడా బాధపడాలని విషయం. మరి ఆయన కుటుంబానికి ఆయన కూడా ప్రగాఢ సంతాపం తెలియజేసుకుంటూ మన కాపు సంఘం తరఫున అందరూ కూడా నివాళులు అర్పిస్తాం.